సో మనకు ఇప్పుడే ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఐదు గంటల్లో కొవ్వూరు, నరసాపురం ఫలితాలు విడుదల చేస్తాం. సో ముందుగా చూసుకున్నట్లయితే మనకి సో మనకి ఈ మంగళవారం నాడు మంగళవారం నాడు ఏదైతే ఫలితాల్లో ముందుగా కొవ్వూరు, నరసాపురంకి సంబంధించిన ఫలితాలు అయితే వస్తున్నాయి. సాక్షాత్తు మనకి సీఈఓ గారే తెలియజేశారు. కౌంటింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ముఖేష్ కుమార్ మీనా గారు అన్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని లెక్కింపు కేంద్రాలకు స్వల్పంగా అంటే స్వయంగా వెళ్ళి ఏర్పాటు పరిశీలించారని, జూన్ నాలుగున ఉదయం ఎనిమిది గంటల నుంచి పోస్టల్ బ్యాలెట్లు, ఎనిమిదిన్నర నుంచి ఈవీఎంలో ఓట్ల లెక్కింపు ఉంటుందన్నారు. ఈసారి పోస్టల్ బ్యాలెట్లు ఎక్కువగా వచ్చాయని, వీటికి ప్రత్యేక కౌంటర్లు ఉంటాయి. రాష్ట్రానికి నూట పంతొమ్మిది మంది అడ్వైజర్లను ఈసీ నియమించింది. ప్రతి కౌంటర్ కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు. ప్రతి సెంటర్లో మీడియా రూమ్ ఏర్పాటు చేశాం. లెక్కింపు కేంద్రాల పరిసరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు అయితే చేస్తూ ఉన్నాం. ఇక ఏపీలో మొత్తం మూడు పాయింట్ మూడు మూడు కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. నాలుగు పాయింట్ అరవై ఒక లక్షల మంది పోస్టల్ బ్యాలెట్లు అయితే ఉపయోగించుకున్నారు. మొత్తంగా రెండు ఇరవై ఆరు వేల చిల్లర మంది హోమ్ ఓటింగ్ కూడా ఉపయోగించుకున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈసారి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు ప్రాంతాల్లో నూట నాలుగు కౌంటింగ్ హాళ్ళు ఏర్పాటు చేశాం. అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గం లెప్పునకు ఇరవై లెక్కింపునకు ఇరవై ఏడు రోడ్లు రౌండ్లు అయితే పడుతుంది. ఫలితాలు వచ్చే వరకు సుమారు రాత్రి తొమ్మిది గంటల సమయం అయితే పడుతుంది. రాజమహేంద్రవరం, నరసాపురం లోక్సభలో పదమూడు రౌండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫలితాలు వచ్చేందుకు సుమారు ఐదు గంటల సమయం పడుతుంది. భీమిలి, పాణ్యం వంటి నియోజకవర్గాలు ఇరవై ఆరు రౌండ్లు అయితే ఉంటాయి. కొవ్వూరు, నరసాపురంలో ఐదు గంటల్లోపు ఫలితాలు అయితే వస్తాయి. కౌంటింగ్ ప్రక్రియను మీడియా చిత్రీకరణ చేసుకోవచ్చు. కౌంటింగ్ కేంద్రాల్లో మొబైల్ ఫోన్ అనుమతి లేదని చెప్పేసి చెప్తున్నాము. మొత్తం మీద చూసుకుంటే మనకి ఐదు గంటలకు వచ్చే అయితే ఖచ్చితంగా ఇవన్నమాట కొవ్వూరు, నరసాపురం. అయితే మనకి ఐదు గంటలకు తర్వాత వచ్చేవి చూసుకున్నట్లయితే భీమిలి, పాణ్యం అయితే ఉన్నాయన్నమాట. సాయంత్రం తొమ్మిది గంటలకు అయితే మనకి ఖచ్చితంగా అమలాపురం అయితే అవబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఇంకా లేటెస్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.